ఇక్కడ వరకు అన్ని లెహంగా ఫ్యాబ్రిక్స్ వచ్చింది. మీరు ఎంత హెవీ వర్క్ ఉంది. ఇది కేవలం నూట యాభై రూపాయల మీటర్ వస్తుంది మీకు. అన్ని కొత్త కలెక్షన్ చూపిస్తున్నా మీకు. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఇది అన్ని బ్లౌజెస్ ఫ్యాబ్రిక్, క్రాప్ టాప్, అది ఏదైనా కుట్టి టిష్యూ మీద ఉంటాయి. డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉంది, ఎంత పెద్దగా ఉంది. బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు. విచిత్ర పైన బూటీ ఉంటాయి. ఇది బార్డర్ తోటి కావాలి, బార్డర్ తోటి ఉంది. టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తాయి. హ్యాండ్ పెయింట్ పైతాని ఉంటాయి. ఇది నార్మల్ కాదు, ప్యూర్ డోలా సిల్క్ మీద ఉంటాయి. ఇది ఇప్పుడు కొత్తగా డిజైన్ చాలా నడుస్తున్నాయి. ఇది వర్క్ చూడండి, డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉంది. ఇది కేవలం వంద రూపాయలు. ప్యూర్ స్పేస్ సిల్క్ మీద ఉంటాయి. Only three hundred rupees meter. Heavy border ఉంటాయి. కలర్స్ అంటే చాలా ఉంది దీనిలో. త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తుంది మీకు. స్పేస్ సిల్క్ మీద అన్ని బీట్స్ వర్క్ ఉంటాయి, వర్క్ హెవీ ఉంటాయి. లంగాలకి, ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి అన్నిటికీ వాడవచ్చు. హెవీ వర్క్ కావాలి, టిష్యూ మీద కావాలంటే బీట్స్ వర్క్ టిష్యూ మీద ఉంది మా దగ్గర. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ సేల్ ఉంది, తర్వాత ఉండదు ఇది prices. Hello everyone, welcome to my shop Madina Fabrics. మా దగ్గర all types of laces and fabrics available ఉంటాయి. ఇప్పుడు ఏంటి అంటే కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటాయి, అన్ని కస్టమర్కి గుర్తుంది. ఇంకా ఏమంటే ఇక్కడ నుంచి ఎక్కడ వరకు అన్ని లెహంగా ఫ్యాబ్రిక్స్ వచ్చింది. ఇది అన్ని చూడండి, ఇది అన్ని అక్కడ నుంచి ఇక్కడ వరకు అన్ని లెహంగాస్ ఫ్యాబ్రిక్ ఉంది. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే ఇంత హెవీ హెవీ వర్క్ కూడా తక్కువ రేట్లో ఉంది మా దగ్గర. ఇక ఇది వర్క్ చూడండి, ఇది ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది. వర్క్ చూడండి, డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉంది. ఇది కేవలం వంద రూపాయల మీటర్ వస్తుంది మీకు. దీనిలో బీట్స్ వర్క్ కావాలి, బీట్స్ వర్క్ కూడా ఉంది మా దగ్గర. ఇలా ఇది ఇది కూడా తీసుకోవచ్చు మీరు, ఎంత హెవీ వర్క్ ఉంది. ఇది కేవలం నూట యాభై రూపాయల మీటర్ వస్తుంది మీకు. వన్ మీటర్ నుంచి వన్ థౌజండ్ మీటర్ కూడా తీసుకోవచ్చు మీరు, సేమ్ రేట్కి ఇస్తున్నారు ఇప్పుడు. కేవలం నూట యాభై రూపాయల మీటర్ పడుతుంది. దీనిలో త్రీ ఫోర్ డిజైన్స్ ఉంది మా దగ్గర. ఇంకోటి డిజైన్ ఇది ఉంది, ఇంకోటి ఈ డిజైన్ ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నారు మీకు. కేవలం నూట నూట యాభై రూపాయల మీటర్ పడుతుంది. చూడు వర్క్ చూడు, డిజైన్ చూడు ఎంత క్లాసిక్గా ఉంది. నూట యాభై రూపాయల మీటర్. ఇక్కడ ఉంది చూడండి కలర్స్. లాస్ట్ వీడియోలో పెట్టిన ఒక్కటి ఐటమ్ కూడా లేదు. ఇప్పుడు అన్ని కొత్త కలెక్షన్ చూపిస్తున్నా మీకు. ఇగో ఇది చూడండి, కలంకారీ ఉంది, అన్నీ ఉంది. రకాలంటే చాలా వచ్చింది. ఇప్పుడు మీకు మల్చందేరి కావాలి, మల్చందేరి కూడా వచ్చింది. మల్చందేరిలో మా దగ్గర ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి. ఇది టాప్స్కి, లంగాలకి, క్రాప్ టాప్కి ఇప్పుడు చాలా నడుస్తున్నాయి. ఇది ఇగో ఇది చూడండి, ఇది only two hundred rupees meter వస్తుంది మీకు. కలర్స్ అంటే ఇక్కడ చూడండి కలర్స్, ఇది అన్ని ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి. టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ వస్తుంది మీకు. ఇంకా ఏంటి అంటే కలంకారీలో కావాలి, కలంకారీలో ఉంది. విచిత్ర బూటీ కావాలి, విచిత్ర బూటీ ఉంది.
हेलो हेलो,
ఇగో ఇట్లా ఉంది
मैं क्या देखो नहीं समझ में आ रहा। सरफराज को बोला बोला पिंक कलर का दुपट्टा।
విచిత్ర పైన బూటీ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఇది కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఇస్తున్నాను. సాఫ్ట్ ఉంటాయి, బ్లౌజ్కి, లంగాలకి, ఫ్రాక్స్కి, చున్నీటికి అన్నిటికి వేసుకోవచ్చు. ఇది మల్టిపల్ ఐటమ్ ఉంది. ఇది దీనిలో బార్డర్ కూడా కావాలి, బార్డర్ కూడా ఉంది మా దగ్గర. బార్డర్ బార్డర్ తోటి వస్తాయి శారీకి, లంగాలకి, ఫ్రాక్స్కి.
मैडम पिंक कलर का चुन्नी यहाँ सामने से ले लो, नहीं है पिंक कलर का चुन्नी।
బార్డర్ తోటి కావాలి, బార్డర్ తోటి ఉంది. టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తాయి మీకు బార్డర్ తోటి. డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉంది. ఇది బీట్స్ వస్తాయి చిన్న చిన్నగా దానిలో, అంటే ఇది అన్ని కలర్స్ ఉంటాయి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తుంది మీకు బార్డర్ తోటి. ఇంకోటి టిష్యూలో నడుస్తున్నాయి కదా ఇప్పుడు, టిష్యూలో కూడా చాలా స్టాక్ ఉంది మా దగ్గర. ఈ టిష్యూ కూడా తీసుకోవచ్చు మీరు.
दूसरा डिजाइन है।
టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇస్తున్నా శారీకి, లంగాలకి, ఫ్రాక్స్కి అన్నిటికీ వేసుకోవచ్చు. ఇది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. ఇంకా ఏంటి అంటే పైతానీ కావాలి, పైతానీ కూడా ఉంది. ఇగో ఇలా పైతానీ తీసుకోవచ్చు మీరు.
इधर से ग्रीन नहीं है, नीचे का पिस्ता कलर है ना।
ఈ పైతానీ ఉంది. ఇది
ये वाला
Paithani only three hundred rupees meter వస్తుంది మీకు. హ్యాండ్ పెయింట్ పైతానీ ఉంటాయి, ఇది నార్మల్ కాదు, ప్యూర్ డోలా సిల్క్ మీద ఉంటాయి. దానిలో టిష్యూలో కావాలి, టిష్యూలో కూడా ఉంది. స్పెషల్ కావాలి, స్పెషల్ కూడా ఉంది. రకాలంటే చాలా ఉంది. షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఒక్కడి షాప్కి అన్ని చున్నీ చున్నీ షాప్కి మొత్తం చున్నీ పక్కన
ఇది స్పెషల్ కింద చిన్న బార్డర్ వస్తాయి లంగాకి, ఫ్రాక్స్కి. కొన్ని చిన్న పిల్లలు ఉంటే కూడా తీసుకోవచ్చు. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ వస్తుంది మీకు కేవలం. పైతానీలో అంటే ఇది డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు. ఇది లేస్ తోటి ఉంటాయి పైతానీ. ఇది కూడా సేమ్ కాస్ట్కి ఇస్తున్నా, three hundred rupees meter. Colour designs చాలా ఉంది దీనిలో కూడా.
హాఫ్ అన్ అవర్ से बता ना।
भैया पूरा बोले
మీకు ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు.
चुन्नी मैं दिला देता हूँ, तुम बैठ जाओ, ले लो क्लॉथ कोसा होना, चुन्नी मैं दिखा देता हूँ, चुन्नी शॉप।
ఇది కూడా ఉంది three hundred rupees meter. Next item అంటే ఇది చూడండి, ఇది టిష్యూ కింద హెవీ బార్డర్ ఉంటాయి, ఎంబ్రాయిడరీ కలంకారీ బార్డర్ ఉంటాయి. ఇది టిష్యూ మీద ఉంటాయి. డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఇస్తున్నా కేవలం. దీనిలో స్పెషల్లో కావాలి, స్పెషల్లో కూడా ఉంది. ఇది వన్ ర్యాక్ అంటే మిక్స్ ఉంది, దానిలో ఏదైనా తీసుకో two fifty three hundred meter ఇస్తున్నా కేవలం. ఇగో ఇది కూడా చూడండి మీరు, Only two fifty rupees meter. Design చూడండి, కలర్ చూడండి. దానిలో సిక్స్ టు సెవెన్ కలర్స్ దొరుకుతాయి. టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తుంది కేవలం. ये वाला देखो, ఇది కూడా తీసుకోవచ్చు మీరు. Only two fifty rupees meter. దీనిలో కూడా చాలా ఉంది కలర్స్. దానిలో రాజ్వాడి బార్డర్ కావాలి, రాజ్వాడి బార్డర్ కూడా ఉంది. ఇగో ఇది తీసుకోవచ్చు మీరు. Only three hundred rupees meter వస్తుంది. ఎంత పెద్దగా ఉంది బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు. డిజైన్స్ ఇంకా ఇక్కడ చూడండి, అన్ని డిజైన్స్ కలర్స్ అంటే చాలా ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇగో ఇది ఇప్పుడు కొత్తగా డిజైన్ చాలా నడుస్తున్నాయి. ఇది ఇది ఏమంటే ఇది బీట్స్ వర్క్ వస్తాయి. దానిలో బీట్స్ వర్క్ వద్దు అంటే వితౌట్ బీట్స్ వర్క్ కూడా ఉంది, బీట్స్ వర్క్ కూడా ఉంది. Three fifty rupees meter only. ఇది అన్ని కలర్స్ ఉంది. Only three fifty rupees meter. దానిలో వితౌట్ బీట్స్ కావాలి, వితౌట్ బీట్స్ కూడా ఉంది. ఇది only three hundred rupees meter. ఇది కూడా ప్యూర్ స్పేస్ సిల్క్ మీద ఉంటాయి. Only three hundred rupees meter. దీనిలో కూడా చాలా కలర్స్ ఉంది. ఇంకోటి ఈ డిజైన్ కూడా చూడండి, ఇది కూడా only three hundred rupees meter వస్తుంది మీకు. డిజైన్ చూడండి, రకాలంటే చాలా ఉంది. అన్నీ చూపిస్తే ఫోర్ ఫైవ్ అవర్స్ వీడియో అవుతుంది. మేము స్పెషల్ ఐటమ్ అన్నీ చూపిస్తున్నా మీకు. ఇది కూడా తీసుకోవచ్చు మీరు. Only three fifty rupees meter. Design చూడండి ఎంత హెవీగా ఉంది, మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటాయి కింద. స్పేస్ సిల్క్ కావాలి, ఇంకోటి డిజైన్ ఇది కూడా ఉంది వైట్లో.
क्रेप है ना अपने पास? नहीं है।
वीडियो बन रही है फाइव मिनट्स।
ఇగో ఇది కూడా తీసుకోవచ్చు. ఇది only three hundred rupees meter. Space silk కింద హెవీ బార్డర్ ఉంటాయి. కలర్స్ అంటే చాలా ఉంది దీనిలో కూడా. Only three hundred rupees meter. ఇగో ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ చూస్తున్నారు కదా, అది అన్ని లెహంగాస్ ఫ్యాబ్రికే ఉంది. ఇప్పుడు అన్ని బ్లౌజ్ ఐటమ్ చూపిస్తున్నా మీకు ఆల్ ఓవర్ పొజిషన్లో. అన్ని ఐటమ్ స్టార్టింగ్ అంటే టూ ఫిఫ్టీ నుంచి ఉంది పొజిషన్ వర్క్లో.
చూడండి, ఇది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మీటర్ది ఐటమ్ ఉంది. టైపీ సిల్క్ పైన పొజిషన్ వరకు ఉంటాయి మొత్తం. దానిలో కలర్ డిజైన్స్ అంటే చాలా ఉంది. ఇది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తుంది. ఇక్కడ అన్ని ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఇది అన్ని బ్లౌజెస్ ఫ్యాబ్రిక్, క్రాప్ టాప్ అది ఏదైనా కుట్టించుకోవచ్చు. ఇది అన్ని ఆల్ ఓవర్ చూపిస్తున్నా మీకు. ఇంకో ఇది చూడండి, అన్ని రకాలు చూపిస్తా. బ్లౌజ్లో కూడా చాలా రకాలు ఉంది మా దగ్గర. ఇంకో ఇది కూడా తీసుకోవచ్చు మీరు. త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తుంది మీకు. స్పేస్ సిల్క్ మీద అన్ని బీట్స్ వర్క్ ఉంటాయి, వర్క్ హెవీ ఉంటాయి. దానిలో డిజైన్స్ అంటే త్రీ ఉంది మా దగ్గర. ఇంకో ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు. సేమ్ కాస్ట్కి ఇస్తున్నా, only three fifty rupees metre. లంగాలకి, ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి అన్నిటికీ వాడవచ్చు. ఇది only three fifty rupees metre ఉంది. ఇంకో ఇది అన్ని చూడండి, ఇది అన్ని కలర్ డిజైన్స్ ఉంది. దానిలో పెద్ద కొంచెం హెవీ వర్క్ కావాలి, టిష్యూ మీద కావాలి అంటే బీట్స్ వర్క్ టిష్యూ మీద ఉంది మా దగ్గర. టిష్యూ మీద కూడా తీసుకోవచ్చు మీరు. Only three fifty rupees metre ఇస్తున్నా. కలర్స్ చూడండి, ఇది అన్ని కలర్స్ ఉంటాయి. ఇంకోటి ఏమంటే కలంకారీలో నడుస్తున్నాయి కదా all over blouse pieces, all ఓవర్లో కూడా ఉంది కలంకారీ మా దగ్గర. ఇది ఆల్ ఓవర్ కలంకారీ ఉంది. ఇది only three hundred rupees metre ఇస్తున్నా. దీనిలో మా దగ్గర ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ ఉంది. ఇంకోటి ఈ డిజైన్ కూడా సూపర్ ఉంది, ఇది చూడండి. ఇది అన్ని ఆల్ ఓవర్ వెరైటీ చూపిస్తున్నా మీకు. ఇది కూడా only three hundred rupees metre వస్తుంది. ఇంకా ఏంటి అంటే ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు పింక్లో. ఈ డిజైన్ కూడా చాలా గ్రాండ్ ఉంది. ఇంకా ఏమంటే బటర్ఫ్లై కావాలి, బటర్ఫ్లైలో కూడా ఉంది కలంకారీలో. ఇది బటర్ఫ్లై వస్తాయి. ఇది only three hundred rupees metre. ఇది ఎన్ని కలర్స్ ఉంటాయి చూడండి, ఇది అన్ని కలర్స్ ఉంటాయి. ఇంకా ఏమంటే నెట్లో మీకు చూపించలే, నెట్లో చూపిస్తా. ఇది అన్ని నెట్స్ ఉంటాయి. నెట్లో మా దగ్గర నూట యాభై నుంచి ఉంది బార్డర్లో. ఇంకో ఇది చూడండి, ఇది ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి. వర్క్ చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ సేల్ ఉంది, తర్వాత ఉండదు ఇది ప్రైజెస్. ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్. కలర్స్ అంటే చాలా ఉంది దానిలో. ఇంకోటి ఏమంటే దీనిలో ఇంకోటి డిజైన్ ఉంది. ఇది only two hundred rupees metre. Design చూడండి ఎంత సూపర్గా ఉంది. Only two hundred rupees metre. Work చూడండి, డిజైన్ చూడండి ఎంత క్లాసిక్గా ఉంది. ఈ డిజైన్ చూడండి, ఇది అన్ని ట్రేడ్ వర్క్ ఉంటాయి. ఇది కూడా only two hundred rupees metre.
రకాలంటే చాలా ఉంది. మీరు షాప్కి తీ వచ్చి కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది. స్క్రీన్ పైన నంబర్ కనిపిస్తుంది దగ్గర, దానికి మెసేజ్ చేయండి, లేకుంటే అడ్రస్ కోసం కూడా కాల్ చేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటే మా దగ్గర షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. మాది షాప్ లొకేషన్ ఒక్కసారి చెప్తా. ఈ షాప్ లొకేషన్ అంటే చార్మినార్ హైదరాబాద్, చార్మినార్ హైదరాబాద్ ఉర్దూ గల్లీ, J T tower upper ground, shop number nine ఉంటాయి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కొన్ని కస్టమర్ది షాప్ది కూడా ఉంటాయి, బుటీక్ ఉంటాయి, రీసెల్లర్ ఉంటాయి. మీకోసం కూడా కావాలంటే కూడా తీసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. మోర్ డీటెయిల్స్ ఇంకా ఏమైనా కావాలంటే video like, comment, share and subscribe.